సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రోపెసర్ జయశంకర్ జయంతి. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రోపెసర్ జయశంకర్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయ సమీపంలోని జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమైక్య పాలనలో తెలంగాణకి జరుగుతున్న అన్యాయాన్ని మూడు తరాలకు వివరిస్తూ తెలంగాణ ప్రజలను చైతన్యం చేసి స్వరాష్ట్రం సాధించిన మహనీయుడు జయశంకర్ అని అన్నారు. వారు చూపిన మార్గంలో నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఆయన ఆశయాల సాధనకు యువతీ యువకులు పాటుపడాలని కోరారు. అనంతరం పక్కనే గద్దర్ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కర్ణాటి యాదగిరి, కట్టా శ్రీనివాస్, మెండు అఖిల్ రెడ్డి, ఎన్ రాజేంద్ర ప్రసాద్, శ్రీహరి, సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల తెలంగాణ సిద్ధాంతకర్త, తొలి మళ్ళీ దశ ఉద్యమ రథసారథి ప్రోపెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు వారు తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని తన అంకెలతో సహా విప్పి చెప్పిన గొప్ప మేధావి. వారు అక్రమాలు, అన్యాయాల మీద పోరాటం చేసి నీళ్లు, నిధులు, నియామకాల పైన జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి పోరాడిన గొప్ప మేధావి. ప్రజలను చైతన్యం చేస్తూ మరి తన జీవితాన్ని అంకితం చేసిన మేధావి కాబట్టి వారిని స్మరించుకుంటున్నాం. అదేవిధంగా దాదాపు అన్ని వారు ఎక్కడికి వెళ్తే అక్కడ తెలంగాణలో తన ఉపన్యాసాల ద్వారా ఉద్యమాలను ఉధృతం చేసి తన చదువులో విద్యార్థి లోకాన్ని ఐక్యం చేసి వారు ముందు నడిపించిన గొప్ప మేధావి కాబట్టి వారిని స్మరించుకుంటూ వారి ప్రోత్సాహం, వారి స్ఫూర్తి, ఆశ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతున్నాం.